హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా గణేష్ అని చూడండి, గణేష్ మహారాజుకి జై, జై బోలో గణేష్ మహారాజుకి జై. ఇదిగో చూడండి, మా పూజ అయితే అయిపోయే వరకు ఇప్పుడు అయింది ఫ్రెండ్స్. మీ పూజ కంప్లీట్ అయిపోయిందా? మరి ఏం చేస్తున్నారు? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే మొక్కుతున్నారు గణేషునికి. పిల్లలు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే దేవుడికి మొక్కిరు, హాయ్ చెప్పేసారు. బాయ్ ఫ్రెండ్స్, మరి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, మా పిల్లగానికి పెట్టాము పాయసము, మేము తింటున్నాము. ఇదిగో చూడండి, మరి మీరు తిన్నారా తినలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.